ఇక మోసాలతో అధికారం, అబద్ధాలతో పాలన అని చెప్పేసి ఒక వార్త చూస్తా ఉన్నా. మొన్న రేవంత్ రెడ్డి ఒకటి చదివిండోల్లా అసెంబ్లీ వేదికగా ఒకటి పత్రం చదివిండు. ఉదయ్కి సంబంధించిన, ఉదయ్ పథకానికి సంబంధించిన ఆ పేపర్ చదివిండు. ఆ పేపర్ల కొన్ని అంశాలు ఎగ్గొట్టి, ఏదైతే మోటార్లకు మీటార్లు అనే ప్రస్తావనలో లేకున్నా కూడా కొన్ని అంశాలు అక్కడ ఎగ్గొట్టి వాక్యాలకు వాక్యాలే ఎగరగొట్టి వాళ్ళకైతే ఏదైతే మంచి చేస్తుందో ప్రభుత్వం మంచిగా చేస్తుంది, brs వాళ్ళే మోటార్లకు మీటార్లు పెడతారని చెప్పేసి ఒప్పుకున్నారని చెప్పేసి తప్పుదో పట్టించే ప్రయత్నం. ఎన్నిసార్లు మాట్లాడలేదు వాళ్ళ గురువు. తెలంగాణలో మోటార్లకు మీటార్లు పెడతామంటే కేసీఆర్ ఒప్పుకోలేదని చెప్పేసి chandrababu నాయుడు ఎన్నోసార్లు రా ముచ్చట చెప్పిండు. ఇనవల్లేదా రేవంత్ రెడ్డి గారికి? ఇలా ఉదయ్ పథకంలో మోటార్లకు మీటార్లు అని చెప్పేసి ప్రస్తావన నిండు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే నిజాలు ఎక్కడికి పోతాయి? నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తే మైకులు కట్ చేస్తారు.
వారు స్వయంగా వారు ఇచ్చింది ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇక్కడికి, అంటే వారు హైలైట్ చేసింది, నేను తెచ్చింది, అసెంబ్లీలో వారు మాకు పంపించింది. దీంట్లో ఎంత దుర్మార్గంగా ఒక వాక్యాన్ని వదిలేసి, ఒక పదాన్ని వదిలేసి మీకు చదివి వినిపిస్తా. Installation of smart meters for all consumers other than agriculture consumers. మీరు ఒక్కసారి వీడియో చూడండి. దీంట్లో స్పష్టంగా అదర్ then అగ్రికల్చర్ కన్జ్యూమర్స్ అని రాసున్న వాక్యాన్ని మింగేసి కన్జ్యూమింగ్ అబవ్ 500 యూనిట్స్ అనే పదాన్ని చదివండి, మీకు అది కూడా వినిపిస్తా.
అదర్ దాన్ అగ్రికల్చర్ consumer అనే పదాన్ని ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి.
అనే పదాన్ని చదివండి, మీకు అది కూడా వినిపిస్తా.
Installation of smart meter for all consumers above 500 units oblique month by December 30th, 31st December 2018.
ఇది కన్స్యూమర్ అదర్ దాన్ ఇక్కడ అగ్రికల్చర్ కన్స్యూమర్స్ అని చెప్పేసి పదం చదవలే, అక్కడ పెట్టున్నది మొత్తం మీద వాళ్ళకి కావాల్సిన పదాలని చదువుకొని పోయి
వారు నిన్న తెచ్చిన పేపర్ ఇది. వారు స్వయంగా వారు ఇచ్చిందే ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇక్కడికి, వారు హైలైట్ చేసింది.
Consuming above 200 units month by 31st December 2019.
మళ్ళొకసారి.
Installation of smart meters for all consumers consuming above 500 అన్నాడు. మధ్యలో ఇది ఉంది, అదర్ then agriculture consumers. దీన్ని కావాలని మింగేసి ఒక మామూలు పరీక్షలో పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో అని భయపడేవాడని కాపీ కొట్టేవాడు కూడా ఇంతకంటే దరిద్రంగా పనిచేయడు.
ఆవు మరి ఇంతకంటే దరిద్రంగా పనిచేయడు. ఏమన్నాడు కేసీఆర్ ఆనాడు?
మోడీ అంటాడు, నువ్వు ఖచ్చితంగా ప్రతి బాయికి మీటర్ పెట్టాలి, ప్రతి బోరుకు మీటర్ పెట్టాలి. నేను చెప్పిన, నేను చచ్చినా సరే పెట్టా అని చెప్పిన.
మోటార్ల బాయిలకు మోటార్లకు మీటర్లు పెట్టా అని చెప్పేసి నేను చచ్చినా సరే అని చెప్పేసి కేసీఆర్ ఆనాడు చెప్పిండు. ఆ ముచ్చటనే chandrababu నాయుడు కూడా అన్నాడు. ఇగో ఇనుండ్రి.
ఈరోజు మీరు మోటార్లకు మీటర్లు పెడుతున్నారు, రైతు మెడకు ఉరితాళ్లు వేస్తున్నారు. తెలంగాణ ఇవ్వలేదు, తెలంగాణ ఒప్పుకోలేదే. అక్కడేంటి రైతాంగం మీద ప్రేమ.
రైట్, చూడండి, ఇది చంద్రబాబు నాయుడు వాళ్ళ గురువు మాట్లాడిన మాటలే కదా. అవినీతి అవినీతి అని చెప్పేసి మాట్లాడతారు. ఇది మొన్న అసెంబ్లీ సమావేశాలలో చంద్రబాబు నాయుడు మాట్లాడిన ముచ్చట.
మళ్ళీ 14 అయినాయి, 14లో విభజన జరిగింది. కానీ తెలంగాణలో పరిపాలించే వ్యక్తులు ఇంత విధ్వంసం చేయలే, ఇంత స్వార్థంతో ఆలోచించరు.
నేను రేవంత్ రెడ్డి చెవులు పెద్దగా వేసుకొని జరి ఇంటే మంచిగా అనిపిస్తుంది. అప్పుడు నీతి ఆయోగ్ గురించి కొన్ని ముచ్చట్లు మాట్లాడింది, ఆ వీడియోలు అన్ని ఉన్నాయి. కానీ ఇక మొత్తం మీద ఇదన్నట్టు అసలు కావాల్సిన పదాలను చదువుకొని అసలు ప్రజలకు ఏవైతే ఇనబెట్టాలనో ఆ పదాలను ఎగ్గరగొట్టి నిజంగా కాపీ కొట్టడోడన్న ఇంత నీచానికి దిగజారుతాడా అనుల్లా. నిండి అసెంబ్లీ వేదికగా ఈ పత్రాలు నేను కూడా ఇస్తా అని చెప్పేసి వాళ్ళకి మాట్లాడిండు. మరి వాళ్ళకి ఆ పత్రాలు పోయినప్పుడు ఇస్తానన్నాడు కానీ ఇచ్చిండా ఇయ్యలేదు తెలియదు, కానీ ఈ పత్రాలు ఉండే అనుకున్నాడా వాళ్ళ దగ్గర? ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడింది ఆన్ the record ఉంటది కాబట్టి ఇప్పుడు వీళ్ళు బయటకు వచ్చి చెప్తే ప్రజలకు నిజం తెలుస్తుంది కావచ్చు. కానీ అక్కడ ఆన్ the record ఉంటది, కంపల్సరీ ఆ రికార్డ్స్ తొలగించాల్సిందే. అసెంబ్లీ సమావేశాలలో ఆ రికార్డ్స్ తొలగించాల్సిందే. ఎందుకంటే తప్పుదో పట్టించే ప్రయత్నంగా మోటార్లకు మీటర్లు పెడతామంటే ఎంతకు ఒప్పుకోలే, కేంద్రానికి పోయిన ప్రభుత్వం మెడలు వంచలేదనే తెలంగాణ రాష్ట్రం మీద సవతి తల్లి ప్రేమ చూపెట్టుకుంటూ పోయింది కేంద్ర ప్రభుత్వం. బడ్జెట్ లో గాడిద గుడ్డు గుండు సున్నా అని చెప్పేసి మొత్తం మీద చుట్టుముట్టింది గుండు సున్నా. తెలంగాణ రాష్ట్రం నుంచి congress నుంచి 8 మంది ఎంపీలు, బీజేపీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నప్పటికీ కూడా బీజేపీ ఎంపీలు అందరూ ఏడబోయినరో తెలియదు. తెల్లారు లేస్తే పొద్దుకి లేస్తే సర్వ హక్కులు మాయే, మొత్తం మీద మేమే రాజ్యాన్ని వెళ్తున్నామని చెప్పేసి సుభాషిత రత్నాలు వలించేట బీజేపీ మేధావులందరూ ఇలా ఏడవైనరో తెలియదు. మొత్తం మీద రేవంత్ రెడ్డి కరెంటు మీటర్లపై చర్చకు సిద్ధమా, విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధానికి పర్యాయ పదమని విద్యుత్ శాఖ మాజీ మంత్రి సూర్యాపేట brs ఎమ్మెల్యే జి జగదీష్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మోసాలు అబద్ధాలతో రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చిందని, అదే అబద్ధాలతో పరిపాలన సాగిస్తున్నదని విమర్శించారు. శనివారం అసెంబ్లీలో ఉదయ్ పథకానికి చెందిన పేపర్లో వ్యవసాయ వినియోగదారులు మినహా అనే వ్యాఖ్యాన్ని చదవకుండానే సభను రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించారని ధ్వజమెత్తారు. ఉదయ్ పథకానికి కేంద్ర FRMBM రుణ ప్రతిపాదనలకు సంబంధించి ఇక్కడ ఒక వార్త హైలైట్ అయింది. ఒకటి నుంచి క్యాష్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఇంకొక వార్త. మొత్తం మీద గింత నీచానికి ఎవరైనా దిగజారుతారో వల్ల సరే, అబద్ధాల పునాదుల మీదనే congress పార్టీ రాజ్యం ఏలుతుంది, ధ్వంసం చేస్తుంది అనేది అందరికీ ఎరుకున్న ముచ్చని. కానీ నిండు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ యావత్తు తెలంగాణ దునియా చూస్తుందని తెలిసి కూడా ఇవాళ వాళ్ళ అబద్ధాలను congress అంటేనే congress అని ఇంత మంచిగా నిరూపించుకోవాలి నాన్నలా, నాకు అర్థం కాదు. ఇంత గొప్పగా నిరూపించుకున్నాక మీ దాంట్లో మీరే నిరూపించినాక అబద్ధాల కోరు congress పార్టీ నాయకులు congress అని చెప్పేసి మీరే నిరూపించినాక ఇలా ప్రజలు నమ్మరా? మీరే అంత చిత్తశుద్ధితో పనిచేయబడుతుంది, మా congress పార్టీ అంటేనే మోసం చేసే పార్టీ అని చెప్పేసి కావాల్సిన పదాలు చదువుకొని ఉన్న పదాలను పక్కకు పెట్టుడు ఏందన్నట్టోల్లా ఘోరమైన పరిస్థితి కదా. ప్రైవేట్ చేతికి విద్యుత్ సంస్థలు, జగదీష్ రెడ్డి సంచలన ఆరోపణలు, అసెంబ్లీ సాక్షిగా రేవంత్ అబద్ధాలు, రేవంత్ కంటే కాపీ కొట్టే విద్యార్థి బెటర్, అక్కడ రాసిందొకటి రేవంత్ చెప్పింది ఒకటి, రేవంత్ చదివింది ఉదయ్ స్కీమ్ పేపర్, మీటర్లు పెట్టాలని కేంద్రం చెప్పినా కేసీఆర్ వినలేదు, విద్యుత్ సంస్థలను ప్రైవేట్కి ఇచ్చేందుకు రేవంత్ కుట్ర, జరిగిన చర్చ ఒకటి, పచ్చపత్రికల్లో వచ్చింది ఒకటి, అసెంబ్లీలో రేవంత్ కామెంట్స్ కు జగదీష్ కౌంటర్ అని చెప్పేసి సీఎం కావాలనే చదవలేదట, ఉదయ్ పథకంలో చేరినప్పుడు సీఎం కావాలని చదవలేదు, జరిగిన ఒప్పందాన్ని చూపించి అదేదో రహస్య అగ్రిమెంట్ బయట పెట్టినట్టు రాష్ట్ర ప్రజలను cm revanth రెడ్డి తప్పుదోవ పట్టిస్తున్నారు. brs నేతలు మండిపడుతున్నారు. ఉదయ్ స్కీమ్ లో మొత్తం 27 రాష్ట్రాలు చేరిన అన్ని ఒప్పందాలు వెబ్సైట్స్ పబ్లిక్ అందుబాటులో ఉన్నాయి. ఒప్పందంలో కూడా ఎక్కడ వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టాలన్న అంశమే లేదు. డిస్కంల ప్రైవేటీకరణ, సబ్ లైసెన్స్ విధానం పాయింట్స్ లేనే లేవు. అయినా అసెంబ్లీలో సీఎం తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్న. మొత్తం మీద ఇది అన్నట్టు కథ. ఈ పరిస్థితి కాపీ కొట్టేటోడే బెటర్ కదా, ఇంకా కాపీ కొట్టే విద్యార్థే బెటర్ కదా రేవంత్ రెడ్డి కంటే, కావాల్సిన పదాలు చదువుకొని. ఇక మరి మొత్తం మీద ప్రైవేట్ చేతికి ఇప్పుడు G2G government to government జరిగిన ఒప్పందాలనే విద్యుత్ విచారణ ఆ కథ ఈ కథ అని చెప్పేసి నవ్వేటోళ్ళ ముంగడ జారిపడ్డట్టు అయినా కూడా ఆ ముచ్చట్లు ఇడిచిపెడతలేరు. ఇప్పుడు ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తే ఎవరి లాభం కోసం, ఎవరి స్వలాభం కోసం ప్రైవేట్ సంస్థలను తీసుకొస్తా ఉన్నారు మీరు? ఆ కుట్ర చేస్తాడు రేవంత్ రెడ్డి, ఆ ప్లాన్ వేస్తాడు. ఏమి లేదల్లా ఈ 5 ఏండ్లు పోయిన 10 ఏండ్లు ఎట్లనే ధ్రువపు ఎలుగుబంటి ఆకలి మీద బయటకు వచ్చినట్టు 6 నెలలు నిద్ర 6 నెలలు తిండి అని చెప్పేసి తిండి కోసం ఎట్లయితే బయటకు వస్తుందో 10 ఏండ్లు అధికారం కోల్పోయిన పిచ్చిలో ఉన్నారు వాళ్ళు. అందుకనే ఇవాళ మొత్తము రాష్ట్రం మీద పడి ఈ కార్యక్రమాలకు తెరలేపుతుర్రని అనుకోవాల్సిందే. ఇట్లాంటి కొంతమంది నిపుణులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ అదే ముచ్చట మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద ఈ పరిస్థితి, పెట్టుబడులు కొందరి చేతులనే కేంద్రీకృతం అవుతాయి, ఇవి ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తారు. అటు పోతే కరెంటు బిల్లులు వసూలు చేసే సంస్థలు అదాని గ్రూప్ సంస్థలకు అప్పచెప్తారు. అదేది ఇది ఉంటది కదా పాత బస్తీకి సంబంధించి ముందుగాల సంధిస్తుర్రు అన్నట్టు కాలు ఏలు పెట్టేటందుకు. ఇది పోయిన వేరే రాష్ట్రాలలో కూడా అట్లనే యాడ్ చేస్తా ఉన్నారు. ఇక ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పే ప్లాన్ చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అనేది ఇక్కడ అర్థమవుతా ఉన్నది.